Hello friends, welcome back to our channel. ఒక రైతు తన పొలంలో మామూలు లాగానే వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. నేలను దున్నుతుంటే ఊహించని విధంగా ఓ పెద్ద పాము తడిసిన మట్టిలో నుంచి బయటపడింది. రైతు మొదట భయపడ్డాడు. కానీ అది దాడి చేయకుండా అక్కడే కదలకుండా ఉంది. ఆ పామును చూడగానే రైతుకు కాస్త ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అది సాధారణ పాము కాకుండా కొంచెం వింతగా మెరిసే మెడలో చిన్న బంగారు మణి వంటివి ఉన్నాయి. రైతు ఆ పామును హాని చేయకుండా దానిని వదిలేశాడు. అదే రోజు రాత్రి అతడు ఇంటికి వచ్చేసరికి ఇంటి పక్కనున్న తోటలో ఏదో మెరుపు కనిపించింది. వెళ్ళి చూసేసరికి అక్కడ ఓ చిన్న పోత బంగారం ముద్దలతో నిండి ఉంది. అతడు పూర్తిగా ఆశ్చర్యంలో పడిపోయాడు. ఇది నిజమా కల అనే భావనలో కాసేపు నిలిచిపోయాడు. ఈ ఘటనను మరుసటి రోజు గ్రామ పెద్దలకు చెప్పగా వారు చెప్పిన మాట విని అంతా మౌనంగా ఉన్నారు. అదే పాము కొంతకాలం క్రితమే గ్రామంలో మరో రైతు పొలంలోనూ కనిపించిందని, ఆ రైతు దాన్ని చంపడానికి యత్నించగా ఆ రైతు తర్వాత చాలా అపశకునాలు ఎదుర్కొన్నాడని చెప్పారు. కానీ రైతు మాత్రం ఆ పామును గౌరవంగా వదిలిపెట్టడం వల్లనే అది అతనిపై అనుగ్రహం చూపించి బంగారం ఇచ్చిందని పెద్దలు చెప్పారు. ఇది చూసిన గ్రామస్తులందరూ ఒక్క మాట చెబుతున్నారు, ప్రతి జీవిని ప్రేమగా చూసే మనిషిని ప్రకృతి ఎప్పుడూ వదిలిపెట్టదు. ఈ ఘటన మనకిచ్చే సందేశం స్పష్టంగా ఉంది. మన మనసు శుభ్రంగా ఉంటే, మన కర్మ మంచిదైతే ప్రకృతి కూడా మనకు అద్భుతంగా సహాయం చేస్తుంది. ఒక పామే బంగారం ఇవ్వగలదు అంటే ఇది కలియుగంలో ఒక నిజమైన చైతన్యం అనిపిస్తోంది. ఈ ఘటనకు సంబంధించి ఆ రైతు కుటుంబం ఇప్పుడు చాలా సమృద్ధిగా జీవిస్తోంది. ఎవరికీ హాని చేయకుండా జీవించిన దానికి ప్రకృతి బహుమతి ఇచ్చింది. ఇది ఒక కథలా అనిపించినా వాళ్ళ ఊర్లో జరిగిన వాస్తవ ఘటన అని చెబుతున్న వారు ఎందరో ఉన్నారు. ఇది మనం నమ్మాలా వద్దా అనేది మన దృష్టికోణం మీద ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.